ఈరోజు శబరిమలలో మండల పూజోత్సవం. మన దగ్గర కూడా స్వామి వారిది మన దగ్గర మన దగ్గర ఏంటంటే డిసెంబర్ ఇరవై ఆరు నాడు స్వామి పందలరాజు పూజ ఊరేగింపుతో పోయి అంతా తిరిగి వచ్చుకుంటూ పందలరాజు ఇంటికి పోయి మంచిగా విందు చేసుకుని వస్తాడు. తర్వాత రేపు మన ఆలయంలో పొద్దున అష్టాభిషేకము, గణపతి హోమము, కుంకుమార్చనలు, స్వామికి సహస్రాది పుష్పార్చనలు, అలంకార పూజ. తదుపరి రాత్రికి ఆరున్నరకు పడి పూజ ప్రారంభమవుతుంది. పదిహేను మెట్లు పూజలు జరుగుతుంది. భజన కార్యక్రమము, అల్పాహారము అంతా ఉన్నాయి. అది రేపు ఇరవై ఏడు నాడు. ఇది శబరిమలలో విశేషంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మన ప్రాంతం అంతా మండల పూజోత్సవం జరుగుతుంది స్వామి. అది మన పూర్వజల సుకృత ఫలం. మన ముస్తాబాద్లో ఈరోజు విశేషంగా పందలరాజు పూజ జరిగినాయి. తదుపరి రేపటి కార్యక్రమం పడి పూజ, అన్న సంతర్పణ, మధ్యాహ్నం అన్న సంతర్పణ మహాపూజ ఉంటుంది. ప్రతి ఒక్కరు భక్తులు రారండి. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా మన ధర్మం పూజల మందమే మేము ఈ చేస్తున్నాం. పూజ అయినాక మనకి ఎవరికి అవసరం లేదు. పూజ అయ్యేటప్పుడే అందరూ ఎంబడెంబడి పడుడు అంతా ఉంది. పూజ అయినాక అది లేదు, ఆ సంస్కృతి పోతుంది. కావద్దు, మీ పిల్లలు నేర్పియండి. ప్రతి ఒక్కరు పిల్లలు బొట్టు పెట్టి బొట్టు పెట్టి పంపండి స్కూల్కి. ఎవరు ఏమన్నా చూద్దాం. ఎందుకంటే బొట్టు మనకు తిలక, ఆ ఒక మంచి తిలకలు మనకు రక్ష. ప్రతి ఒక్క పిల్లలు కూడా అది ఒక దృష్టి రాకుండా రాకుండా నరదోష రాకుండా చూసుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా బొట్టు పెట్టి పంపండి. ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లలు బొట్టు పెట్టి పంపండి అమ్మ. గంధం కానీ, విభూతి కానీ, మన కుంకుమ కానీ పెట్టి పంపండి. మీ పిల్లలను మన సంస్కృతి నేర్పియండి. భార్య భార్య మాతలు భర్తను పూజించాలి, అమ్మ కొడుకులు అమ్మ నాన్నను పూజించాలి. ఇది రెండు ఉన్నదనుకోండి, మనకు భగవంతుడు మన దగ్గర ఉండిపోతాడు. మన ఇప్పుడు మన మనల్ని వ్యతిరే మనకు బాగా దుష్టశక్తులు ఎక్కువైపోయింది. మన మన ధర్మాన్ని నశించడానికి చూస్తున్నారమ్మా. మా ధర్మం చాలా గొప్పది. యా ఏ రాయిని పూజిస్తే ఆ రాయిలో భగవంతుడు వచ్చి నిలుస్తాడు. అటువంటి ధర్మం మనది. ప్రతి ఒక్కరు కూడా సహనంగా ఉండండి. అమ్మ నాన్నకన్నా మించిన దైవం లేదు. ఎవరికి అపకారం చేయకండి. ఉపకారం చేయకున్నా పర్లేదు కానీ అపకారం చేయకండి. మీకు అదే రక్ష, అదే రక్ష, మీకు అదే రక్ష. రేపు రానండి, విశేషంగా పూజ చేసుకుందాం. స్వామి శరణమయ్యప్ప. మనం.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగ శాస్త్రేతుభ్యం నమో నమః. ఈరోజు ఈరోజు స్వామివారి ఊరేగింపు పందల రాజు ఇంటి నుంచి మనము ఆభరణాల ధోని ఆభరణాల ఊరేగింపు మన శ్రీ శ్రీ శాంతి స్వరూపులు రాజగురు స్వామి ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా జరిగిన ఆభరణాల ఊరేగింపు. రేపు మహాపడి పూజ, అన్న కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం అన్నీ ఉంటే భక్తులందరూ వచ్చి ఆ పూజను తిలకించి అయ్యప్ప అనుగ్రహం పొందగలరని, అయ్యప్ప రాజు గురుస్వామి ఆశీర్వాదం పొందగలరని మా యొక్క మనవి.
హైదరాబాద్ మరో శబరిమలగా మన రాజగురుస్వామి ఆధ్వర్యంలో మా ప్రాంతంలో సుమారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. వారి ఒకటే కోరిక, మానేరు నుంచి కాశీ శబరిమల యొక్క ఇక్కడ రైతులు కానీ ఇక్కడ ప్రజలు కానీ ఇక్కడ సస్యశాలం ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. మాల వేసుకున్నప్పుడు సేమ్ ఎట్లుంటామో మాల వేసుకోకముందు అట్లా ఉండాలని గురుస్వామి సంకల్పం. మనం అందరం గురుస్వామి ఆశీస్సులతోటి ఆ సంకల్పం అందరం కోరుకున్నట్టయితే అందరం ప్రతి ఇంట్లో ఒక అయ్యప్ప స్వామి, మణికంఠుడు, శివులైనా సరే అందరూ దేవుని రూపంలో బొట్టు పెట్టుకున్నారని చెప్తున్నట్టు కదా, బొట్టు కూడా పెట్టుకోవాలి. అన్ని రకం ఈ రోజులలో ధర్మాన్ని, ఎందుకంటే ధర్మం మనం రక్షించుకుంటే ధర్మం మనం కూడా రక్షిస్తుంది అట్లా. అందుకనే గురుస్వామి ఆశలతో ప్రతి ఒక్కరం మేము గురుస్వామికి రుణపడి ఉంటూ వారికి పాదవందనం తెలియజేసుకుంటూ స్వామి.
ఏ శరణమయ్యప్ప గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన ముస్తాబాదు గ్రామంలో పందలరాజు ఇంటి నుంచి స్వామివారికి పందలరాజు ఆభరణాలు చేయించి స్వామివారికి ఈరోజు ఊరేగింపుగా వచ్చి ఆ స్వామికి అలంకరణ చేసి ఆ వెళ్ళడం జరుగుతుంది. ఆ పందలరాజు ఆ యొక్క స్వామికి గుడి కట్టియడం జరిగింది. శబరిమలలో ఎట్లా కట్టిరో మన ముస్తాబాద్లో కూడా అదే రకంగా పందలరాజు మన అన్నం రాజేందర్ రెడ్డి ఇంటి నుంచి ఆభరణాల పూజ కార్యక్రమం చేసుకొని తను కూడా ఆ స్వామివారికి బంగారం సమర్పిస్తాడు. పందలరాజు అక్కడ శబరిమలలో ఎట్లా తీసుకుపోతాడో స్వామికి ఆభరణాలు చేయించి, తండ్రి నీకు ఆభరణాలు తీసుకొని వస్తా, నువ్వు ఎక్కడున్నావో చెప్పంటే ఆ స్వామి వచ్చి చెప్తాడు, చెప్పడం జరుగుతుంది. అయ్యప్ప స్వామి ఆ పందలరాజు ఆభరణాలు చేయించుకొని ఊరేగింపుగా తీసుకుపోయి ఆ స్వామికి సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన ముస్తాబాదులో కూడా అట్లా అట్లాంటి కార్యక్రమాలే మన రాజగురు స్వామి శ్రీ శ్రీ రాజగురు స్వామి గారి ఆధ్వర్యంలో జ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు చాలా వచ్చారు. అయ్యప్ప స్వామికి కృపలు పాత్రులు కావాలని కోరుతున్నాం. రేపు కూడా ఆ యొక్క హరిహర సుతుని అయ్యప్ప స్వామిది మహామండల పూజ కార్యక్రమం, మెట్ల పూజ ఉంటది కనుక రాజగురు స్వామి శ్రీ శ్రీ శాంతి స్వరూపులు రాజగురు స్వామి గారి చేతుల మీదుగా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క స్వాములు వచ్చి కష్టాలు ఉన్నవారు ఆ యొక్క స్వామి పూజ చూసినట్టయితే కష్టాలు కూడా నయమైతే అని సందర్భంగా తెలియజేస్తున్నది. మా మేము చూసినాం, మాకు జరిగింది అది, మేమే దానికి సాక్ష్యం. స్వామి ఆభరణాల సేవ, స్వామి శరణం. ఆ యొక్క అనుభూతి అంటే ఇక చెప్పరాని అనుభూతి. ఆ యొక్క స్వామివారి ఆభరణాలు తెస్తే ఆ యొక్క గరుడ పక్షులు రావడం జరుగుతుంది, తిలకించడం జరుగుతుంది. ఆ ఆభరణాల సేవలో మేము నిమగ్నమైన మేము ఏమైతామో మాకే తెలియదు. స్వామి శరణమయ్యప్ప. ఆ యొక్క స్వామి నడిపిస్తాడు. మేము వస్తాం, ఆభరణాలు ఉన్నంతసేపు ఆ స్వామి సేవల్లోనే ఉంటాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. రాజు.
శరణం స్వామి శరణం. ముస్తాబాద్ మండలానికే కాకుండా, సిరిసిల్ల జిల్లాకే కాకుండా సిరిసిల్ల జిల్లాకు నలుమూలల అయ్యప్ప అంటే ఏంటిది, అయ్యప్ప మహి మహిమ అంటే ఏంటిది అని చాటి చెప్పిన మా గురుస్వామి రాజు గురుస్వామి. అంతకుముందు అయ్యప్ప అంటే మాకు తెలియదు వాస్తవానికి. మొట్టమొదటగా రాజు గురుస్వామిని మాల వేసుకోండి. మాల అనేది నాకు ఫస్ట్ తెలిసింది హనుమాన్ మాల. గురుస్వామిని చూసిన తర్వాత అయ్యప్ప మాల వేసుకోవాలనుకొని వేసుకున్నాం. దాదాపుగా మాల వేసుకోబట్టి పద్దెనిమిది సార్లు వేసుకున్నాం ఇప్పటి వరకు. స్వామి శరణం. నలుమూలల అయ్యప్ప అంటే ఏంటిది అనేది సాటి చెప్పిండు మన గురుస్వామి. మనము నియమము కొద్దీ నిష్ట కొద్దీ నమ్ముకొని అయ్యప్పను ఏది వేడుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తుంటే మన ముస్తాబాద్ హరిహర సుతుని అయ్యప్ప స్వామి.
మహాపాదయాత్ర.
మన గురుస్వామి కాశీ నుండి శబరిమల వరకు పాదయాత్ర చేసిన ఏకైక మా గురుస్వామి. స్వాములకు నిత్య అన్నదానము ఉంటే ఎటువంటి కొరత ఉండదు అనే ఉద్దేశంతో నర్సన్న గురుస్వామి కూడా ముంగడికొచ్చి స్వాములకు నిత్య అన్న ప్రసాదము చేసిన దాత మన నర్సన్న స్వామి. స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా రాత్రి అల్పాహారము చీటి జితేందర్ రావు స్వామి. ఈ విధంగా ప్రతి ఒక్కరు దాతలు ఉన్నారు. స్వాములకు ఎటువంటి కొదవ లేకుండా అయ్యప్ప వాళ్ళకి ఇస్తుండ్రు, వాళ్ళు అయ్యప్పలకి ఇస్తుండ్రు. స్వామి శరణం. అటువంటి అయ్యప్ప ముస్తాబాద్ హరిహర అయ్యప్ప స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. ముందుగా మీ Bhaktha Koti ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే స్వామి, ఎంతమంది గురుస్వాములు ఎన్ని పూజలు చేసినా సమాజానికి చూపించేది మీరే కాబట్టి ముందుగా మీ ఛానల్కి ధన్యవాదాలు. ఎందుకంటే స్వామి, మా గురుస్వామి ఇప్పటి వరకు అంటే దాదాపు సమాజానికి ఇంకా చాలా పోవాలి స్వామి వార్త. అంటే గురుస్వామి చాలామంది ఉన్నారు, కానీ ఇంత కర్ణాటక వాస్తవ్యులు వచ్చి ఇక్కడ మా ప్రాంతానికి ఆయన సేవ, ఆయన మా దైవ స్వరూపులు. సో నిజంగా చెప్పాలంటే మాకు అయ్యప్ప శబరిమలలో కాదు, ముస్తాబాద్లో ఉన్నాడు మాకు. ఆ అయ్యప్పనే మా గురుస్వామి నిజం స్వామి. ఎందుకంటే మేము సోమవారం మొన్న పోయిన సోమవారం నాడే మేము పందలం పోయినాం. మా ముందున్న మణికట్లు కూడా పందలం వెళ్ళి ఆభారం దర్శనం వచ్చినాం. సేమ్ ఆ దర్శనమే ఈరోజు మా గురుస్వామి మా అయ్యప్ప ముందు మాకు చూపిస్తున్నారంటే ఇదంతా మా రాజగురుస్వామి యొక్క పూర్తి సేవ. మేమంతా దాసోగులం, మేము ఆ స్వామివారి కింద సేవ లేదు అంతే. కా కావున ముందుగా మా దైవ స్వరూపులు, శాంతి స్వరూపులు ఈ ప్రాంతానికి ఎప్పుడు మంచి అందరూ ఆహ్లాదంగా సంతోషంగా ఉండాలని కోరుకునే మా గురుస్వామి. నిజంగా గురుస్వామి గురించి చెప్పాలంటే నాకు నిజంగా ఏడుపు వస్తుంది ఒకసారి. ఎందుకంటే ఆ గురుస్వామి ప్రతి సంవత్సరము వర్షాకాలం రాగానే నాకు ఫోన్ చేసి, స్వామి వాగొస్తుందా, మానేరు వాగు వస్తుందా, నేను అంటే ఎవరికి లేని ఒక రైతుకు లేని ఆలోచన. నేను అనుకున్నది మా గురుస్వామికి ఏమైనా ముస్తాబాలో ల్యాండ్ ఉంది ఏంది, మన వ్యవసాయ భూమి ఉందా, ఎందుకు ఇట్లా అడుగుతున్నాను ఫస్ట్ తెలియక. తర్వాత ఈ సంవత్సరం గురుస్వామితో ఇరవై ఒకటో శబరియాత్ర చేసి వచ్చినా మొన్ననే.
నిజంగా గురుస్వామి కోసం చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే. ఇక అయ్యప్ప కోసం ఎంత తక్కువనో మా గురుస్వామి కూడా అంతే. ఎంత చెప్పినా మేము అసలు ఆ యొక్క రుణం తీర్చుకోలేము. ఈ యొక్క పూర్తి భక్తులందరం కూడా ఆ స్వామికి ఎల్లవేళలా సేవలో ఉంటామని, తర్వాత ఆ స్వామి ఇప్పుడు ఈ సంవత్సరము ప్రతి పూజలో ఒక సంకల్పం ఏంటంటే ప్రతి చిన్న పాప నుంచి వృద్ధుల వరకు బొట్లు ధరించాలి, హిందుత్వాన్ని పెంచాలి, హైందవ సంస్కృతి కాపాడుకోవాలనేది బాగా ప్రచారం చేస్తా ఉన్నాడు. కాబట్టి అది మనందరం కూడా మనవంతుగా కూడా గురుస్వామి కొరకు మనందరం సంకల్ప బలంతో ముందుకు పోవాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. హిందూ బంధువులందరికీ నమస్సుమాంజలు. ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభమైన శ్రీ మహామండల పూజ శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం ముస్తాబాద్ పురవీధుల గుండా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ఈరోజు జరిగింది. దీనికి కారణం మా రాజుగురుస్వామి. రాజుగురుస్వామి దైవమే శరణమయ్యప్ప. ఎందుకంటే ఈ లోకం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, ఈ ప్రపంచమంతా సుభిక్షంతో చల్లగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఉన్న మా గురుస్వామి రాజుగురుస్వామి. రాజుగురుస్వామి దైవమే శరణమయ్యప్ప. ఎందుకంటే మానేరు నుండి మానేరు నదిలో మా అయ్యప్ప స్వామిని లో లాల లాండించి స్నానం చేయించి కాశీ టు శబరిమలకు పాదయాత్ర చేసిన మహానుభావుడు మా రాజుగురుస్వామి. మా రాజుగురుస్వామి ఈ ఈ ప్రాంతంలో ఉంటే ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడి ప్రజలు క్షేమంగా ఉండాలి అంటే ఏడు సంవత్సరాలు కరువుతో కటకటలాడుతుంటే ఈ ప్రాంతంలో ఒక యుగ పురుషుడు, ఒక యోగి మా రాజుగురుస్వామి మానేరు నది నుండి పాదయాత్ర మొదలుపెట్టి ఆయన పాదయాత్ర మొదలుపెట్టిన సంవత్సరంలోనే ఈ ప్రాంతమంతా వర్షాలతో సుభిక్షంగా వర్ధిల్లింది. అంటే అటువంటి మహానుభావుడు ఈ ప్రాంతంలో ఉండడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాం. స్వామియే శరణమయ్యప్ప. హిందూ బంధువులారా, హిందూ ధర్మాన్ని రక్షించండి, గోమాతను పూజించండి, అందరినీ ప్రేమించండి, కానీ ఒక్కరిని మాత్రం ప్రేమించకండి. వాళ్ళెవరో మీకు తెలుసు. ఎందుకంటే వాళ్లకు నిలువెల్లా విషం ఉంటుంది. మనం ఎంత ప్రేమ చూపించినా, మనం ఎంత దగ్గరికి తీసుకున్నా వాళ్ళ మనసులో వేరే వేరే కుట్రలు ఉంటాయి. దయచేసి హిందూ బంధువులారా, మనవారి దగ్గరనే ఉండండి, మన వారి దగ్గరనే పళ్ళు కొనండి, మన వారి దగ్గరనే పూలు కొనండి. ఎందుకంటే వాళ్ళు ఎంత చేసినా అదేదో అంటారు చూడు, అట్లాగే ఉంటారు. కాబట్టి దయచేసి హిందూ బంధువులారా, నుదుట సింధూరం ధరించాలి, మన పిల్లలకు నేర్పాలి. ప్రొద్దున లేవంగానే స్నానం చేసుడుతోనే సింధూరం పెట్టాలని మనం చిన్నప్పటి నుంచి నేర్పితే వాళ్ళకి అలవాటు అవుతుంది. అదే ముఖ్య ఉద్దేశము. ఇక్కడ రాజగురు స్వామి కూడా చెప్పేది అదే, ప్రతి పూజలో కూడా అదే చెప్తుండు. కాబట్టి దయచేసి హిందూ బంధువులారా దాన్ని గ్రహించండి, నుదుట సింధూరం పెట్టండి, పిల్లలకు ప్రొద్దునే లేచే అలవాటు నేర్పండి. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.